Prajaa TV Telugu news కి స్వాగతం.
నమస్కారం. ఈరోజు మనకి విపత్తుల డిపార్ట్మెంట్ నుంచి NDRF team, national వైడ్గా ఉన్న NDRF team మన కోటపోలూరులో విపత్తులు జరిగిన తర్వాత ఎలాంటి ఆపరేషన్స్ చేయాలి, ఏ విధంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, ప్రతి డిపార్ట్మెంట్లో ఏ విధంగా కోఆర్డినేషన్తో మనం ప్రజలను కాపాడాలనే ఒక సినారియో తీసుకొని ఇక్కడ వివరించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఒక వ్యక్తి కానీ ఎవరైనా ప్రజలు కానీ అనుకోని పరిస్థితుల్లో విపత్తులో చిక్కుకున్నప్పుడు వాళ్ళని ఎలా కాపాడాలి, ఏ విధంగా కాపాడాలి, ఒక్కొక్కరి ఒక డిపార్ట్మెంట్ ఏ విధంగా కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళ హెల్త్ మెడికల్గా ఏ విధంగా ట్రీట్మెంట్స్ ఇవ్వాలి, ఏ విధంగా వాళ్ళని రెస్క్యూ టీమ్గా నుంచి కాపాడి వాళ్ళ యొక్క సిపి టెస్టులు ఏ విధంగా చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించింది. మరియు ఇందులో ప్రజలు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఏ విధంగా స్టెప్స్ తీసుకోవాలని చెప్పి కూడా ఇక్కడ వివరించడం జరిగింది. మరియు ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి NDRF టీంకి మరియు వాళ్ళ బృందంకి, వాళ్ళ ఆర్గనైజ్ చేసినటువంటి కమాండర్ సుమన్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ऑफिस में एक टेबल टॉप मीटिंग रखा गया था, जिसमें health department, revenue department, police department, fire department सभी ने अपना हिस्सा लिया था और सभी को एक सिनेरियो बेसिस ये फ्लड मॉक एक्सरसाइज हमने यहाँ पे कंडक्ट किया है, जिसमें आज again health department, fire department, police department और रेवेन्यू डिपार्टमेंट ने एक्टिव पार्टिसिपेशन किया है। सर, NDRF है वो ये फ्लड मॉक एक्सरसाइज करने का मेन उद्देश्य ये है कि इन फ्यूचर में जब भी हमें कभी रिस्पॉन्स करना पड़े तो हमारा जो प्रिपेयर्डनेस है और जो रिस्पॉन्स टाइम है उसमें कुछ गैप नहीं रहे और साथ में जो डिफरेंट एजेंसियां हैं उनके साथ में हम बेटर कोऑर्डिनेशन के साथ साथ में किसी भी डिजास्टर में हम रिस्पॉन्स कर सके, ये मेन मकसद था। इस आज की जो भी ये district level flood mock exercise हुई है, इसका मेन मकसद यही था कि एक तो बेटर कोऑर्डिनेशन हो और जो भी हमारे प्रिपेयर्डनेस और रिस्पॉन्स में जो गैप है उनको हम टाइमली फुलफिल कर सकें। Thank you.
వస్తుంటారు. అక్కడికి వెళ్ళినాక చూస్తే వాళ్ళకి కెరోటిడ్ పల్స్ ఉందా? మురళీ రాథోడ్ ఆయన CPR. Next अपना जो टेस्टिंग के लिए ఇంతవరకు మీరు నీటిలో చూసే ప్రతి ఒక్క డెమోన్స్ట్రేషన్ చూశారు. కానీ బయటకు వచ్చినాక ఏ విధంగా మనము దాన్ని రెస్పాండ్ అవ్వాలి, ఎటువంటి క్లోతింగ్ డివైస్ చేసుకుంటూ మన నీటిలో ట్రావెల్ చేయాలనేది మేము చూపిస్తాం.
డీప్ డైవ్ కూడా బోట్లో ఎక్కిపోవడం జరిగింది. ఇప్పుడు ఆ బోట్ను పట్టుకుంటూ ఒడ్డుకు రావడానికి ప్రయత్నిస్తారు.
సహా ఇంకేదైనా ఇబ్బంది ఉందా? ఎవరితోన్నా మాట్లాడాలా? సర్పంచ్ ఎవరికైనా చెప్పాలా? ఏం లేదు కదా, పని చేయండి. వెళ్తున్న పంపించేసి
విక్టిమ్ తీసుకొచ్చారు, తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే మినిమం 40-50 మీటర్ల దూరం నుంచి రావడానికి ప్రయత్నిస్తున్నారు.
ఈసారి వస్తారా?
ఎందుకంటే ఆల్రెడీ విక్టిమ్ ఉన్నారు కాబట్టి నీటిలో కొన్ని గోల్డెన్ మినిట్స్ అనేవి ఉంటాయి. మినిమం 6 నుంచి 8 నిమిషాల వరకు నీటిలో ఒక వ్యక్తి మునిగిపోయినా కూడా బ్రతుకుంటారు. అతని తాలూకు బ్రెయిన్ సెల్స్ అనేవి అంత వేగంగా డెడ్ అవ్వవు. కెరోటిడ్ పల్స్ అనేది ప్రజెంట్ చేయడానికి ప్రయత్నిస్తాం. కెరోటిడ్ పల్స్ ఎప్పుడైతే ప్రజెంట్ అవుతాయో వెంటనే బ్రెయిన్ సెల్స్ అనేవి పనిచేయడం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా విక్టిమ్ని బయటికి తీసుకొచ్చినాక ఆ లోపల ఉండేటప్పుడు కూడా పల్స్ అనేవి చెక్ చేస్తూనే వస్తూనే ఉంటారు. ఫెటల్ సైన్స్ అన్ని పనిచేస్తూనే ఉంటే ఆ విధంగా ఏ విధంగా అయితే రికవరీ పొజిషన్ ఇచ్చి వాటర్ కూడా బయటికి తీయడానికి ప్రయత్నిస్తారు రెస్క్యూర్స్. కానీ అది మీకు ఇలా బోట్లో చూపించడానికి అవ్వదు కాబట్టి బయటకు వచ్చినాక మీకు ఏ విధంగా అనేది చూపిస్తాం మేము. ఎందుకంటే వాటర్లో మీరు చూడలేరు కాబట్టి. కూడా ఈ విధంగా తయారు చేసుకుంటూ మనం చేసామంటే ఇవి కూడా మినిమం 24 అవర్స్ వరకు నీటిలో మునుగుకుంటా మనల్ని మనము కాపాడుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా మనకి ఇప్పుడు అరటి దవ్వలు ఉన్నాయి. అరటి దవ్వలతో కూడా మినిమం ఒక 2 చెట్లని కలిపి కట్టుకున్నామంటే దాని మీద కూడా ప్రయాణం చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ బొంబులు అంటే ఎదురుకర్రలు. ఎదురుకర్రలతో కూడా 4-5 దానికి టాక్టిక్స్ తెలుసుకుంటూ దాంట్లో ఎవరైనా ఒక స్విమ్మర్ అయినా ఉండాలి, అది చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఎవరికైతే స్విమ్మింగ్ రాదో ఈ విధంగా నీటిలో ఉండొచ్చు కొంతవరకు. మనకి వచ్చి ఏ టీం అయితే కాపాడడానికి వస్తుందో ఆ టీం కాపాడినంత వరకు ఈ విధంగా మనం ట్రావెల్ చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్విమ్మింగ్ రాదనే ఎంతవరకు అయితే మనకు ప్రెజెంట్ అయ్యి ఉండదో అంతవరకు మనం చెప్పలేము ఇతను బతికున్నాడా లేదని. కెరోటిడ్ పల్స్ ఎప్పుడైతే ఆబ్సెంట్ అయ్యిందో వెంటనే మనం తీసాం కాబట్టి అతనికి సిపిఆర్ ఇవ్వాలి. కెరోటిడ్ పల్స్ ఇచ్చారు, ఇచ్చినాక
కెరోటెడ్ పల్స్ చూడడానికి మనం ఓ విధానం ఉంటుంది. 1001, 1002, 1003, 1004, 1010 అలా 10 వరకు మనం లెక్క పెట్టాలి. మనకు పల్స్ ఒకవేళ అందకపోతే విక్టిమ్ అన్కాన్షియస్ ఉన్నట్టు. విక్టిమ్ ఎప్పుడైతే అన్కాన్షియస్ ఉంటాడో అప్పుడు మనం సిపిఆర్ స్టార్ట్ చేసుకోవచ్చు.
ఎప్పుడైతే మనము ఏ విధంగా సిపిఆర్ ఇవ్వాలో ఫస్ట్ సిపిఆర్ ఇచ్చే స్థానాన్ని లొకేట్ చేస్తాం. ఏ విధంగా లొకేట్ చేయాలి చూడండి.
ఇలా రిబ్స్ని పట్టుకొని ఇలా చేస్తూ ఇక్కడ సెంటర్ పాయింట్లో జైపాడ్ ప్రాసెస్ దగ్గర రావాలి.
మనకి
జైపాడ్ ప్రాసెస్ దగ్గర ఇలా నొక్కేసి రెండు వేళ్ళు ఇలా పెట్టేసి ఈ చేతిని ఇలా చేసి ఏదైతే లెఫ్ట్ హ్యాండ్ ఉంటుందో మాస్టర్ హ్యాండ్ ఇలా పెట్టేసి లెఫ్ట్ హ్యాండ్ దీన్ని లెఫ్ట్ హ్యాండ్తో లాక్ చేసేయాలి. ఇగో ఇలా. ఎందుకంటే చెప్పండి చెప్పండి.
ఈ విధంగా అంటే మినిమం ఈ విధంగా లాక్ చేసి లొకేటెడ్ చేసిన తర్వాత అతని తాలూకు డెప్త్ అనేది మినిమం 5 నుంచి 6 సెంటీమీటర్స్ డెప్త్ అనేది ఉండాలి అడల్ట్ పర్సన్స్కి మనం సిపిఆర్ ఇచ్చేటప్పుడు. ఎందుకంటే ఒక వాటర్ కింద ఉంది పైకి వెళ్ళటానికి, ఎందుకంటే బ్రెయిన్ సెల్స్ ఎంతవరకు అయితే ప్రెజెంట్ ఉంటుందో అంతవరకే మనం బ్రతుకున్నాం. బ్రెయిన్ సెల్స్కి ఎప్పుడైతే బ్లడ్ అందదో ఆల్రెడీ డెత్ అయిపోతుంది. కాబట్టి బ్రెయిన్ సెల్స్కి గుండె నుంచి రక్తం అనేది వెళ్ళటానికి అడల్ట్కి అయితే 5 నుంచి 6 సెంటీమీటర్ డెప్త్ అనేది ఉండాలి. కాబట్టి ఈ విధంగా ఒక అతేలి అంటే ఒక చేత్తాలుగా దీన్ని పెట్టి పైన అతని పైన
20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 1.
ఈ విధంగా 1 ఇచ్చినాక నెక్స్ట్ పర్సెంటేజ్ ఉంటుంది. మనము ఇన్హేల్ అయితే తీసుకుంటాం, 16% ఆ విక్టిమ్కి ఇస్తాం. ఇచ్చినాక ఏదైనా మళ్ళీ సేమ్ ఏదైతే లొకేట్ చేసామో మళ్ళీ సేమ్ టు సేమ్ అలాగే 30 సార్లు ఇచ్చినాక 2 ఇచ్చిన తర్వాత మళ్ళీ రెస్క్యూ బ్రీత్ 2 సార్లు ఇవ్వాలి. ఈ విధంగా ఎంతవరకు అయితే మనకి ఈఎంఎస్ దగ్గర రాదో అంతవరకు కూడా మనం అదే విధంగా ఇస్తుంటూ ఇచ్చుకుంటూ వెళ్తూనే ఉండాలి. ఆల్రెడీ మనకి డాక్టర్స్ దగ్గర ఉండకంటే వాళ్ళు ఆల్రెడీ దీన్ని హ్యాండిల్ చేస్తారు. లేని సమయంలో ఈ విధంగా కంటిన్యూ మనం చేసుకుంటూ 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 3. Next rescue breath 2 ఇవ్వాలి. ఈ విధంగా కంటిన్యూ చేస్తూనే ఉండాలి. అంటే మినిమం ఒక నిమిషంలో మినిమం 100 కంప్రెషన్ రేట్ అనేది కన్ఫర్మ్ ఉండాలి. అతని తాలూకు డెప్త్ అనేది 5 నుంచి 6 సెంటీమీటర్లు ఉండాలి. ఒక చెయ్యిని తల కిందకి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ కొన్ని ఓకే ఆ విధంగా పెట్టాలి. పెట్టినాక కొంచెం నోరుని ఓపెన్ చేయాలి. ఈ నోరుని కొంచెం ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా మన కడుపుని గట్టి నొక్కే సమస్య ఉండదు. అది వాటర్కి ఆపోజిట్లో చేయాలి. ఆ విధంగా వచ్చినాక ఆటోమేటిక్గా కడుపులో ఉండే వాటర్ బయటకు వచ్చేస్తుంది. మనం గట్టి నొక్కామంటే అతనికి ఏదైనా ఇంటర్నల్ ఏదైనా ప్రాబ్లం రావచ్చు. అందువల్ల ఈ విధంగా పెట్టామంటే ఆటోమేటిక్ వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. Thank you sir.
Wait.